ఈ ప్యాలెస్ల పిచ్చేంట్రా బాబు. అన్నమో రామచంద్ర అని జనం అడుక్కు తింటుంటే ఐదు రూపాయలకే అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను మూసేసి ఐదు వందల కోట్ల ప్రజల సొమ్ముతో కొత్త ప్యాలెస్లు కట్టుకోవడం ఏంట్రా? మళ్ళీ గెలిచి ప్యాలెస్లోకి రాణిగారితో పాటు అడుగు పెడతానని, పిచ్చి జనం మళ్ళీ గెలిపిస్తారని ఆ పిచ్చి కాన్ఫిడెన్స్ ఏంట్రా బాబు? ఇంకా ఈ పిచ్చోడిని పిచ్చిగా నమ్మి ప్రేమించి అనుసరించే పిచ్చోళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళ లెక్కల్లో నలభై శాతం ఓట్లేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా మారండ్రా. ఈ ఐదేళ్ళు పిచ్చి మందుతో తాగుబోతుల్ని అందరినీ పిచ్చోళ్ళని చేశాడు. ఈ పిచ్చి ప్రజల సొమ్మంటే ఈ పిచ్చోడికి లెక్కలేదని ఇప్పటికైనా తెలుసుకోండిరా. తండ్రి అధికారంలో ఉన్నప్పుడు ఆ తండ్రిని, అధికారుల్ని, ఆ తండ్రిని గెలిపించిన ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి వేల కోట్లు దోచేసి ఆల్రెడీ చాలా చోట్ల ప్యాలెస్లు కట్టాడు. అయినా ఆ పిచ్చి పోలేదు. బంగారంతో ప్యాలెస్లు కట్టిన సద్దాం హుస్సేన్ లాంటి వాళ్ళ పరిస్థితి చివరికి ఏమైందో ఈ పిచ్చోడికి తెలియదు అనుకుంటా. ఐదేళ్లు కళ్ళు మూసుకుంటే పిచ్చి జనం మళ్ళీ గెలిపిస్తారని ఇంకా నమ్ముతున్నాడు ఈ పిచ్చోడు. పిచ్చి తుగ్లక్ పాలన ఆల్రెడీ చూసిన జనం ఇప్పుడు రాజధాని అమరావతి, పోలవరం పూర్తవుతుంటే, రాష్ట్రం బాగుపడుతుంటే మళ్ళీ అవి అటకెక్కించే పిచ్చోడిని ఎప్పటికీ దేకరని తెలియట్లేదు. ఆ రాణివారు, ఈ రాజాగారు ఇద్దరు దొందు దొందేరా బాబు. దోచేయి దాచేయి ప్యాలెసులు కట్టేయి, సరిపోయారు ఇద్దరూని. మీ డబ్బు పిచ్చికిక కాలం చెల్లింది. మీ స్వర్ణయుగం, ప్యాలెస్ల యుగం ఇంకా అయిపోయింది. పేదోడికేమో సెంటు స్థలంలో ఇల్లు, పిచ్చోడికేమో సెంట్ల స్థలంలో బాత్రూమ్, అందులో లక్షలు విలువ చేసే ఇంపోర్టెడ్ బాత్ టబ్బులు, కమోడ్లు. ఇప్పటికైనా జనాల్ని ఎంత పిచ్చోళ్ళని చేశాడో తెలుసుకోండి. ఇంకా ఇలాంటి పిచ్చి వేషాలు వేయాలని చూస్తే vizag పిచ్చాసుపత్రిలో పడేయండి. పిచ్చి కుదురుతుంది, పీడ విరగడవుతుంది.